సో ఇప్పుడు లెవెనింగ్ లైన్కి వచ్చిన నెహ్రూ సార్ చూసుకుంటున్నారు ఇప్పుడు ఇదైతే వర్క్ ప్లేస్ కి వెళ్తాం ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ నాకు తెలిసి ఐదు కిలోమీటర్ నడవాలి నాలుగైదు కిలోమీటర్ సో ఇప్పుడు ఆర్ డూయింగ్ దాట్ ఇట్స్ లైక్ అన్ అడ్వెంచర్ ఒకటే సింగిల్ భోగి అనమాట ఇది ఇందాక వచ్చింది సింగిల్ భోగి కాదు విధులు వేసిరు నాకు తెలిసి ఇప్పుడు జన్నం జరుగుతుంది ఇప్పుడు ఏంటిది కోల్కత్తానా ఏంటిది చూసినా అక్కడ వాటర్ వస్తున్నాయి చూసినావా అక్కడ చూడు మెల్లగా ఫోన్ అటే పోతుంది కెమెరా ఓకే స్టార్టెడ్ ఏ అసలు స్కేరీ ఏం కాదు నాకైతే మస్తు సిస్టమ్ ఎందుకంటే ఇండే పెరిగినా కాబట్టి ఇవన్నీ మనకు కామన్ ఇదంతా సో తనకి స్కేరీ నాకు కాదు సో అడవి మనిషి కాదని సింగరేణి మనిషిని ఏం చెప్పాలంటే సింగరేణి జాబ్ చేసే వాళ్ళందరికీ డైలీ ఒక అడ్వెంచర్ అండ్ అట్ ది సేమ్ టైం ఒక సాక్రిఫైజ్ అని కూడా చెప్పాలి చాలామంది సింగరేణి ఉద్యోగం ఏ ఫుల్ సెక్యూర్డ్ అది ఇది అని అంటారు కానీ ఎవ్రీథింగ్ ఈజ్ ఓకే బట్ ఎంత కష్టం ఉంటుంది అనేది కూడా చాలా మంది అది సో ఈవెన్ మై ఫాదర్ ఫర్ సింగరేణి అంటే ఇంత ముందు సో ఆయన ఎప్పుడు డైలీ వచ్చి అక్కడ ఇమీడియట్గా వచ్చి అదే కాళ్ళ నొప్పులు ఉన్నాయి అది అని చెప్పేసి అంటే డైలీ రెండు బామ్ పెట్టేటువంటి కాళ్ళకి ఎందుకు డైలీ పెట్టాల్సి వస్తుంది అని అనుకున్నా బట్ ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళు రెస్క్యూ టీ ఇప్పుడు నడవాలా ఇదేంటిది ఇటే ఇటేం పోతుంది ఎమర్జెన్సీ ఎస్కేప్ రూట్ మనకు మైండ్ ఏమన్న ప్రమాదం అయితే మనకు ఈ రూట్ అన్నమాట ఇది వర్క్మెంట్స్ అందరూ తెలుసు ఏ విధంగా మనం పైకి రావాలో ఎస్కేప్ రూట్ మనం ఆల్రెడీ ప్లాండ్ గా పెడతాం ప్రతి డిస్టిక్ ఇదేంటిదన్నా కాలేజ్ రోడ్వే కోల్ మెన్ కోల్ తీయడానికి చాలా వరకు మన మెటీరియల్ అవసరం అవుతది ఆ మెటీరియల్ మనం టబ్బుల ద్వారా టబ్బు చూబెడతా ఆ టబ్బుల ద్వారా లోడ్ చేస్తాం సర్ఫేస్ ల ఈ విధంగా సపరేట్ ఇది యాక్చువల్లీ మన మనసు వెళ్ళేది కాదు ఓకే సబ్ స్టేషన్ మొత్తం కరెంట్ ఇక్కడ నుంచి పవర్ మొత్తం అక్కడ నుంచి ఎక్కడి నుంచి మొత్తం పాస్ పవర్ ఇది ఒక లైటింగ్ అవునా లైటింగ్ కోసం ఇది లైటింగ్ వైర్ అలా లైటింగ్ ఓకే ఓకే ఇది ఇక్కడ వైడనింగ్ ఎక్కువైంది కదా చూడండి యాక్చువల్ అయితే ఇంత తీయదు తీయదు ఇది వైడ్ అవ్వడం వల్ల కొంచెం రిస్క్ కదా ఉండడానికి ఇది సపోర్ట్ ఓకే ఓకే ఈ తర్వాత మనము కన్స్ట్రక్ట్ చేసింది ఇది బ్రిక్స్ తోని ఆహా ఇప్పుడు ఇది ఇట్లా రాలేదు ఇది ఎక్స్ట్రా బ్రిక్స్ మనం కన్స్ట్రక్షన్ చేసింది అట్లున్నాపలంతా ఏంది మళ్ళా హైదరాబాద్ వాళ్ళు మళ్ళా క్రికెట్ బాలరాజు సినిమా చూడాలి గోదావరి పడినప్పుడు అదే మీరే చూసుకోవాలా సింగరేణి ముద్దు బిడ్డకైనా చూసిరా నచ్చిందా సినిమా థ్యాంక్ యూ థ్యాంక్ యూ చూడాలి బుట్కడ బాల్ అన్నా పొలం పని పొలం పని అని అంటారు కానీ పొలం పని కన్నా చాలా కష్టమైన పని సింగరేని ఎందుకంటే చూస్తున్నాదా ఒక కులం పని చేస్తున్నప్పుడు సేఫ్టీ ఉంటుంది మనకు సేఫ్టీ మెజర్మెంట్స్ అవన్నీ వస్తాయి ఇక్కడ సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నా కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు సతీష్ గారు వీడు నేను వీడిద్దరమే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ విక్టరీ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ సపరేట్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ కూడా పెట్టినా మెగా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ దగ్గర డ్యాన్స్ చేసి అదే సో సతీష్ నా చిన్నప్పుడు సడన్ గా సర్ప్రైజ్ ఇప్పుడు అన్న బూట్కట్ బాలరాజు సినిమా రిలీజ్ అయినాక అందరు చూడాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను గోదాఖలో మొత్తం టికెట్స్ ఇప్పిస్తా నేను పేర్లు రాసుకొని ఇప్పుడు మొత్తం అక్కడ నుంచి మొత్తం పోల్ ఎట్లా కట్ అవుతుంది ఎట్లా ప్రొడక్షన్ అవుతుంది ఎక్కడ నుంచి ఎటు పోతుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసారు ఓపిక్గా సో మమ్మల్ని భరించారు థ్యాంక్ యూ సో మచ్ ఎక్కేటప్పుడు మనం ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా అయింది ముఖ్యంగా నువ్వు పది కిలోమీటర్ నడుతుందట అన్నా నేను ఎందుకు వస్తాను సో నేను ఈరోజు నేను తీయడం కారణం ఏందంటే ఈ రోజు నేను ఇక్కడ బ్లాక్ చేయడానికి కారణం ఏందంటే సింగరేణి ముద్దు బిడ్డ సింగరేణి ముద్దు బిడ్డ అని చెప్పేసి బిగ్ బాస్ లో సో నాకేందంటే సింగరేణి ఇక్కడ గోదావరిఖన్లో సినిమా ఎప్పుడైనా రిలీజ్ అయినప్పుడు మన సింగరేణి ఏరియాల ప్రాంతాల్లో ఇక్కడ థియేటర్లో మన సినిమా రిలీజ్ అయినప్పుడు నాది ఇక్కడ జనాలు అరే మన సింగరేణి కుర్రాడు అని చెప్పరాడు అని చెప్పేసి వెళ్ళి చూస్తే సో నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన బూట్కట్ బాలరాజు ఏంటంటే కంప్లీట్ మన లాంగ్వేజ్ మన తెలంగాణ మన గోదావరికన్ లాంగ్వేజ్ అనమాట సో మన మళ్ళీ సింగరేణి ముద్దు బిడ్డలే రైటర్ దీనికి రాకేష్ అని సో ఇద్దరు సింగరేణి ముద్దు బిడ్డలు ఉన్నారు ఈ బూట్కట్ బాలరాజుకి సో అట్లా తప్పకుండా చూడాలని చెప్పేసి ఇక్కడ నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేసిన అది చూసు ఎందుకు అమ్మా నడుకుంటూ వస్తాను మేఘాబాన్ చూడు ఎట్లయిపోయింది నడుచుకుంటుడు అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు డైరెక్ట్ ట్రైన్ వస్తే ఆ ట్రైన్ ఎప్పుడే మళ్ళీ ఇంకో భోగి వస్తుంది భోగి ఎక్కుడే రెండు భోగిలు ఎక్కుతాయి డైరెక్ట్ పైకి ఎక్కుతా పైకి ఎక్కిన తర్వాత బెడ్ ఎక్కుతా ఎలా ఉంది ఇదేంది వచ్చి ఇప్పుడు నువ్వు ఎట్లా సార్ ఒకసారి సేమ్ క్వశ్చన్ అడుగు ఒకసారి అడుగు ఎట్టున్నాడుపోయింది జై సింగరేణి ఈ సినిమా చూడాల్సింది ఎందుకంటే మూడు రీజన్స్ ఉన్నాయి ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ వెళ్తున్నాం బాయ్